హాయ్ అండి, ఇది thangedu chettu. చిట్టి అడవుల్లో లేదా బీడు ప్రాంతాలలో కనిపిస్తూ ఉంటాయి. పుష్పాలు పసుపు రంగులో ఉండి చెవి ఆకారంలో ఉంటాయి. ఇవి వివిధ ఔషధములోనూ ఉపయోగిస్తున్నారని మీకు తెలుసు. ఈ చెట్టులోని ఔషధ ప్రాముఖ్యం తెలియజేయడానికి మన పూర్వీకులు ఎలా ఉపయోగించాలి అని తెలిపేలా పాటించారని తెలియపరుస్తుంది. వీటి కాండం మీద బెరడుతో సమానంగా తీసుకుని వేరుశెనగ పిండి లేదా నువ్వుల పిండి కలిపి స్పూను మోతాదులో ప్రతిరోజులో తీసుకుంటే అతిమూత్ర వ్యాధి నియంత్రించబడుతుందని రైతులు, గ్రామీణ వైద్యులు చెబుతారు. ఈ విత్తనాలను బాగా ఎండినవి తీసుకుని వేయించి చూర్ణముగా చేసి కాఫీ గింజలతో కలిపి కాఫీలా త్రాగితే నీరసం, కళ్ళు తిరగడం వంటి సమస్యలను తగ్గిస్తుందని నిపుణులు చెబుతున్నారు. వీటి ఆకులను బెణికిన ఎముకలకు భాగం సరిచేయుటకు తంగేడు ఆకులను మెత్తగా దంచి అందులో కోడిగుడ్డులో ఉన్న సొనలో కలిపి పైన పట్టుగా వేసి కట్టుకడతారు. ఈ రకమైన గ్రామీణ వైద్యంలోనూ ఎక్కువగా ఉపయోగిస్తారని గ్రామీణులు చెబుతారు. ముఖ్యంగా కొన్ని ప్రాంతాలలో సంక్రాంతి పండుగ అంటే పశువుల పండుగ రోజు పశువులను చెరువులోకి వదిలి శుభ్రంగా ఈత వేయించి తర్వాత ఈ తంగేడు పుష్పాలను మరియు నల్లేరు పిండిగంధం మొక్కలను కలిపి ఒక థ్రెడ్డుకు వేసి కట్టి పూలమాలల పశువులకు రైతులు కట్టేవారు. అలాగే ప్రతి ఇంటి ముగ్గులపై అలంకరిస్తారు. గౌరమ్మ విగ్రహానికి తప్పనిసరిగా ఈ పుష్పాలలోనే చిన్న చిన్న రేఖలు ఉంటాయి. మీరు గమనించినట్లయితే చూడండి, ఈ రేఖలు కన్నురేఖలు ఆకారంలో ఉన్న వీటిని గొబ్బెమ్మ విగ్రహానికి కన్నులాగా ఏర్పరిచి అందులోనూ గ్రుడ్డు పెచ్చును చిన్నవిగా చేసి అచ్చం కన్నులాగా అలంకరిస్తారు. ఈ చెట్టు యొక్క శాస్త్రీయ నామం కేసియా ఆరిక్యులేటా అని సిసాల్పినియేసి కుటుంబానికి చెందినవి. తెలుగులో tangedu chettu, అడవి తంగేడు లేదా meraka tangedu అని ప్రాంతం బట్టి పిలుస్తారు. తమిళములో avaram, హిందీలో tarwar అని, సంస్కృతంలో Aavarthaki, charama ranga అని పిలుస్తారు.